లక్ష్మీనారాయణ స్వామి దేవాలయం దారి అన్నమాట ఇది. మంథన్లో ఈ గుడి తెలియని వాళ్ళు ఎవరు ఉండరు అయినంతలో. మంథనకు వచ్చామంటే ఈ వైష్ణవ దేవాలయాన్ని దర్శనం చేసుకుంటేనే పుణ్యం అని కూడా ప్రతీతి.
ఇరవై ఐదు వందల ఇరవై రూపాయలు.
గుడి ప్రాంగణాన్ని కవర్ చేసే ప్రయత్నం చేస్తున్నా చూడండి. ప్రస్తుతానికి గుడికి వేలలు దర్శించు వేలలు ఉన్నది కాబట్టి ఇక గుడికి తాళం ఉన్నది చూడండి. తర్వాత సాయంత్రం మళ్ళీ ఓపెన్ చేస్తారు. ఎందుకంటే ధనుర్మాసమైన ప్రత్యేక భజన కార్యక్రమం కూడా ఇక్కడ ఉన్నది. లక్ష్మీనారాయణ స్వామి గోవింద గోవింద రథయాత్ర కూడా జరిగేది. ఇది లక్ష్మీనారాయణ స్వామి దేవాలయ ప్రాంగణము. ధనుర్మాస చెప్పాను లేదా, ధనుర్మాస ప్రత్యేక భజన కార్యక్రమం. ఇంకో ఇది ఆక్యుపై చేసింది యాక్చువల్లీ. దీన్ని ఫౌంటైన్ అనేటువంటి దీన్ని తీస్తే ఇక్కడ జనాలు కూర్చోవడానికి బ్రహ్మాండమైన జగ అవుతుంది. దీని గురించి ఇక్కడ కమిటీ సభ్యులు ఆలోచించుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇక్కడ జమ్మి చెట్టు కూడా పెట్టినట్టు కనిపిస్తున్నది చూస్తే.